రేపే మహాశివరాత్రి ఈ ఐదు పరిహారాలు చేయండి చాలు. ఆ శివయ్య అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. మహాశివరాత్రి మహాశివరాత్రి పరమశివుడి ఆరాధనకు అత్యంత పవిత్రమైన పర్వదినం. ఈరోజు భక్తితో శివుడిని పూజించడం, ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయడం శాస్త్రోక్తంగా ఎంతో శ్రేయస్కరం. ఈ సందర్భంగా కొన్ని విశేష పరిహారాలను పాటిస్తే శివుడు ప్రసన్నుడై భక్తులకు అనేక శుభ ఫలితాలు అనుగ్రహిస్తాడని పురాణాలు వివరిస్తాయి. ధనలాభం, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపార విజయాలు, ఆటంకాల నివారణ కోసం అనుసరించాల్సిన మార్గాలను తెలుసుకుందాం. మనిషి జీవితంలో సుఖ సంతోషాలు, శాంతి, విజయాలు కలగాలని ప్రతి ఒక్కరూ దేవుని ప్రార్థిస్తారు. చేపట్టిన పనులు సాఫల్యంగా పూర్తి కావాలని, కష్టాలు తొలగిపోవాలని కోరుకుంటారు. హిందూ సాంప్రదాయంలో శివరాత్రి అత్యంత ప్రాధాన్యత కలిగిన పండుగగా భావించబడుతుంది. ఆ రోజు పరమశివుని ఆరాధించడం వల్ల ఆయన కరుణా కటాక్షాలు లభిస్తాయని శాస్త్ర విశ్వాసం. భక్తి శ్రద్ధలతో ఒక్క పుష్పం సమర్పించిన శివానుగ్రహం పొందవచ్చని పురాణాలు పేర్కొంటున్నాయి. శివరాత్రి నాడు శివ పూజకు విశేషమైన స్థానం ఉంది. ఈ పవిత్ర రాత్రిలో ఉపవాసం పాటిస్తూ శివనామస్మరణలో నిమగ్నమైతే అనేక దోషాలు నివృత్తి అవుతాయి. శివుని అనుగ్రహంతో జీవితం శుభమార్గంలో సాగుతుంది. ముఖ్యంగా ధనప్రాప్తి, ఉద్యోగ పురోగతి, వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు ఎంతో ఫలప్రదంగా ఉంటాయి. సంపద వృద్ధి కోసం దీపారాధన. శివరాత్రి రోజున శివాలయంలో శివలింగ సమీపంలో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. శివపురాణంలో ఉన్న కథనం ప్రకారం కుబేరుడు గత జన్మలో శివలింగం వద్ద దీపసేవ చేయడం వల్ల తదుపరి జన్మలో దేవతల ధనాధికారిగా అవతరించాడని చెప్తారు. అందువల్ల ఈ పవిత్ర దినాన శివలింగం ముందు దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు తగ్గి ధనలాభం కలుగుతుందని విశ్వాసం. ఉద్యోగ వ్యాపార విజయానికి స్ఫటికలింగ అభిషేకం. శివరాత్రి నాడు స్ఫటిక లింగానికి పంచామృతాభిషేకం చేయాలి. నీరు, పాలు, నెయ్యి, పెరుగు, తేనె, పంచదారతో అభిషేకం చేసి శివారాధన చేయాలి. అనంతరం శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా పూజిస్తే ఉద్యోగస్తులకు పదోన్నతులు, వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయని శాస్త్ర విశ్వాసం. దారిద్ర నివారణకు పాదరసలింగ పూజ. శివరాత్రి రోజున పాదరస శివలింగానికి భక్తితో ఆరాధించడం ఎంతో మంగళకరం. ఈ పూజ ద్వారా దారిద్ర దోషాలు తొలగిపోతాయని, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పురాణాలు వివరిస్తాయి. ఇంటిలో సుఖశాంతులు, ఐశ్వర్యం స్థిరపడతాయి. అక్షయ పుణ్యానికి దాన మహిమ. శివరాత్రి పర్వదినాన దానం చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాలు లభిస్తాయి. ఆహార ధాన్యాలు, ధనం పేదలకు దానం చేస్తే పాపక్షయం కలుగుతుంది.
శివాలయంలో చక్కెర దానం చేయడం కూడా శుభప్రదం. ఈ విధంగా చేసిన దానాలు కష్టాలను తొలగించి శ్రేయస్సును ప్రసాదిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసా పఠనం విశేష ఫలితాలను ఇస్తుంది. పరమశివుని అనుగ్రహం లభించి జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. భక్తి, ధైర్యం, విజయాలు కలుగుతాయి. బిల్వవృక్షం కింద దానం మహిమ. బిల్వవృక్షం శివునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ వృక్షం కింద నిలబడి పాయసం లేదా నెయ్యి దానం చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారం ద్వారా ఆటంకాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. శివుని అష్టనామాల జపం. శివరాత్రి నాడు కింది నామాలను భక్తితో జపించడం అత్యంత శుభప్రదం. ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. ఈ నామాన్ని జపించి తామర మరియు గన్నేరు పుష్పాలతో శివుని ఆరాధించాలి. అనంతరం ధూపదీప నైవేద్యాలతో పూజను పూర్తి చేస్తే శివయ్య ప్రత్యేక కటాక్షం తప్పక లభిస్తుంది. ఓం నమః శివాయ.